రాజ్యసభకు జరిగే 3 సీట్లకి ఎన్నికల్లో ఒక సీటుకి అభ్యర్థిని నిలబెట్టని చెప్పి తెలుగుదేశం పార్టీ నిర్ణయం తీసుకుంది. కానీ తెలుగుదేశానికి ఒక సీటుననే గెలిపించుకునే బలం అయితే లేదు. ఆంధ్రజ్యోతిలో అంత ముందే రాశారు, బలం బాగా డబ్బున్న వ్యక్తులు రంగంలో దిగి వైసీపీ ఎమ్మెల్యేలు కొని గెలిచే అవకాశం ఉందని చెప్పి బహుశా ఆ ప్రయత్నం ఇప్పుడు జరుగుతున్నట్టుంది. అందులో ఇద్దరు పేర్లు తెర మీద తీసుకొచ్చారు, కోనేటి సతీషు, వర్లరామయ్య. వర్లరామయ్య పేరు ఊరికే ప్రొజెక్ట్ చేశారు. ఫైనల్గా కోనేటి సతీషే ఫైనల్ అవుతాడు, ఆయనే డబ్బు ఉన్న అభ్యర్థి. సో 23 సీట్లు గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచింది. అందుట్లో గంటా శ్రీనివాసరావు విశాఖ ఉక్కు ఉద్యమ సందర్భంగా రాజీనామా సమర్పిస్తే సడన్గా దాన్ని ఇప్పుడు ఆమోదింపజేశారు. ఒక నలుగురు వ్యక్తులు వైసీపీ నుంచి యువతలకు వచ్చారు. వాళ్ళందరికీ కూడా స్పీకర్ నోటీసులు ఇచ్చాడు, మిమ్మల్ని ఎందుకు సస్పెండ్ చేయకూడదు, మీరు పార్టీ మారారని చెప్పి. దాంతో వాళ్ళందరూ తమకు స్టే ఇవ్వాలని చెప్పి కోర్టుకు వెళ్ళారు. కోర్టు స్టే ఇవ్వడాన్ని నిరాకరించింది. సో యాక్చువల్గా లెక్కేసుకోవాలంటే 18 మందే తెలుగుదేశం పార్టీకి ఉన్నారు. మాకు ఒక 50 మంది టచ్లో ఉన్నారని చెప్పి గోరంట్ల బుచ్చయ్య చౌదరి అంటున్నాడు. కానీ వాస్తవానికి గతం మండలి ఎన్నికలప్పుడు కూడా మాకు 20-30 మంది టచ్లో ఉన్నారు అన్నాడు. కానీ కేవలం నలుగురు అభ్యర్థులు మాత్రమే ఓట్లు వేశారు. ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి కోటంరెడ్డి, ఆన రామనారాయణ రెడ్డి, వీళ్ళందరూ ఆ పార్టీకే. జగన్ నిర్లక్ష్యం చేస్తున్నాడు వీళ్ళని అని చెప్పి ఉద్దేశంతో వీళ్ళు అసంతృప్తిగా ఉన్నారు కనుక అప్పుడు డబ్బులు తీసుకుని ఓట్లు వేశారు. ఇప్పుడు ఈ ఒక 7-8 మంది అసంతృప్తులు ఈ పార్టీకే టికెట్లు రాక రకరకాలుగా వీళ్ళ పార్టీలోకి రావడము, ఒక ఇండిపెండెంట్గా పోటీ చేయాలని నిలబడి ఉంటూ ఉన్నారు. ఆ 7 అభ్యర్థులు తలా 10 కోట్లు ఇస్తే ఓటేసే అవకాశం ఉంది. అయితే 44 నుంచి 50 ఓట్లు ఉంటే కానీ రాజ్యసభ అభ్యర్థి గెలవలేడు. 151 ఓట్లతో కంఫర్టబుల్గా వైసీపీ ఉంది. వీళ్ళు కేవలం 18 లేదా 22 ఓట్ల మధ్య ఉన్నారు. వీళ్ళ కనీసం 20 to 25 votes వీళ్ళు వైసీపీ నుంచి కొనుక్కోవాల్సి ఉంటుంది. బహుశా వీళ్ళు అలా సక్సెస్ అయ్యి వైసీపీలో అసంతృప్తులు కానీ ఇతరులని కానీ తమ వైపు మలుచుకోగలిగితే, వీళ్ళ అభ్యర్థిగా గెలిస్తే ఇదిగో జగన్ పట్ల అందరూ వ్యతిరేకత ఉన్నారు, జగన్ కింద ఉన్న నాయకులంతా కూడా అతని పట్ల అసంతృప్తితో ఉన్నారని చెప్పి ప్రొజెక్ట్ చేసుకోవచ్చు, తమ అభ్యర్థిని కూడా గెలిపించుకోవచ్చు. ఈ రకమైన ప్రయత్నంతో మూడో అభ్యర్థిని ప్రకటించారు.